నమస్తే, welcome to our channel. ప్రభుత్వాలు మారాక ఫైల్స్ మాయం చేయడం ఇప్పుడు ఫ్యాషన్గా మారింది. ఇంకా తెలంగాణలో అధికార మార్పు జరగగానే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం కొన్ని ఫైల్స్ మాయం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అదే సీన్ ఇప్పుడు ఏపీలో కూడా జరగబోతుంది. అలాగే గతంలో తాడేపల్లి కార్యాలయంలో ఒక వ్యాన్ సీక్రెట్గా వెళ్ళి రావడం కావచ్చు, ఆ తర్వాత అక్కడే కొన్ని ఫైల్స్ తగలబెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగే అవకాశం ఉండొచ్చు అని చెప్పి మరి Chandrababu నాయుడు గారు అనుమానం వ్యక్తం చేస్తూ గవర్నర్కి అయితే లేఖ రాసిన పరిస్థితి. మరి ఆయన అనుమానించినట్టుగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఫైల్స్ మాయమయ్యే అవకాశం ఉందా? అసలు ఈ ఫైల్స్ మాయం చేయడం వెనుక ఎలాంటి కుట్ర దాగుంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
తెలంగాణలో చూసాం, ప్రభుత్వం మారాక కొన్ని హార్డ్ డిస్క్లు, ఫైల్స్ తగలబెట్టారు ఎక్కడికో దూరంగా తీసుకెళ్ళి అని చెప్పి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి జరగబోతుంది. దానికి అనుగుణంగానే కొన్ని 2-3 ఘటనలు కూడా జరిగాయి. సో మిగతా కార్యాలయాల్లో కూడా ఫైల్స్ తగలబెట్టే అవకాశం ఉంది అని చెప్పి Chandrababu నాయుడు గారు గవర్నర్కి అయితే లేఖ రాయటం జరిగింది. మేడం, మరి ఆయన అనుమానపడుతున్నట్టుగానే ఫైల్స్ మాయమయ్యే అవకాశం ఉంటుందంటారా? మరి దీనిపై గవర్నర్ ఎలా స్పందిస్తారంటారు?
ఇప్పుడు ఈ నెల 17 నుంచి 25 వరకు ఈ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అది ఫైల్స్ అప్గ్రేడేషన్ అని చెప్పి, అంటే ఈ వెర్షన్ అప్గ్రేడేషన్ అదేదో చేస్తామని అన్నారు ఎవరు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనివల్ల ఏంటంటే మనకి ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఇప్పుడు ఫైల్స్ మాయమైపోయాయి అనుకోండి పాతవి, ఈ అప్గ్రేడ్ చేసినప్పుడు పాతవి ఏమన్నా పోతే అంటే వీళ్ళు ఇంతవరకు చేసిన లావాదేవీలన్నీ పోవచ్చు, లేకపోతే వాళ్ళు రాసుకున్న నోట్ ప్యాడ్స్ పోవచ్చు, ఏదైనా జరగచ్చు, మనకు తెలియదు. టెక్నికల్గా మనకు అంత తెలియదు కాబట్టి ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా తెలంగాణలో ఇవన్నీ మనం చూసాం. ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడైతే రాదని వాళ్ళు పసిగట్టారో, అంటే రిజల్ట్కి ముందు గబగబా ఫైల్స్, మీరు చెప్పినట్టు ఒక వ్యాన్ వచ్చింది, ఫైల్స్ మాయమైపోయాయి, అవి తీసుకెళ్ళి తగలేసి ఎక్కడో మూసీ నదిలోనే ఎక్కడో పడేశారు. తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్లో ఆ చిప్స్ అవంతా మాయం చేశారు, కొన్ని తగలబెట్టారు. ఈవెన్ కవిత కేసులో మీకు గుర్తుంటే, అంటే కవితది ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఆవిడ కూడా మొత్తం 10 ఫోన్లు ఆవిడ బద్దలు కొట్టేసి చిప్స్ మాయమైపోయాక, పైగా అదేదో పెద్ద గొప్పగా మళ్ళీ వాటిని ఆవిడ పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు చూపించి, ఇంతకీ తర్వాత ఏం చెప్పింది ఆవిడ, మా పని వాళ్ళు వాడతారు ఆ ఫోన్లు అని చెప్పింది. సో ఇలా వీళ్ళు ఏమైనా జిమ్మిక్కులు చేయొచ్చు. అందుకోసం ఆల్రెడీ ఇంతవరకు Chandrababu నాయుడు గారు 3 సార్లు లేఖలు రాశారు. ఒకటి స్ట్రాంగ్ రూమ్స్ ఈవీఎంస్కి సంబంధించి వాటి భద్రత కోసం ఒకటి రాసినట్టున్నారు, ఒకటి పోలీస్ అధికారుల తీరు మీద ఒకటి కేంద్ర ఎన్నికల సంఘానికి తెలియజేయడం అయింది. ఇది గవర్నర్కి రాశారు ఆయన, ఎందుకంటే గవర్నరే ఇప్పుడు కాబట్టి, ఇప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వమే కదా ఇది, వీళ్ళకేమీ హక్కు ఉండదు ఎవరికి, ఇప్పుడుండే గవర్నమెంట్కి వాళ్ళు ఏమీ విధి విధానాలు ఏమి ఉండవు వాళ్ళకి, వాళ్ళు ఊరికే టెంపరీగా ఉన్నట్లు లెక్క.
4వ తారీఖు రిజల్ట్ వచ్చే వరకు జగన్ ప్రభుత్వం ఉంటుంది అంతే, లెక్కలోకి ఏమి ఉండదు, వాళ్ళు ఏమి నిర్ణయాలు తీసుకోవటానికి ఉండదు. కాబట్టి గవర్నర్కి లేఖ రాశారు. మరి దాని మీద ఏ రకంగా స్పందిస్తారు మనం చూడాలి. అయితే దీనివల్ల ఏంటి వచ్చే నష్టాలు అంటే, ఇప్పుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన ఈ లెక్కలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు, అవి అందులో ఉండే అవకతవకలు ఉండొచ్చు, మంచివి ఉండొచ్చు, ఎంతెంత అప్పులు తీసుకొచ్చారు, ఎంతెంత ఆస్తులు ఇది చేశారు, మొత్తం ఇవన్నీ కూడా ఫైల్స్ రూపంలో ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వ అధికారులు వీళ్ళందరూ కూడా ఈ 5 రోజులు 6 రోజులు ఏం చేస్తారో మనకు తెలియదు. అంటే 7 రోజులు ఆఫీస్ మూసేసి అప్గ్రేడేషన్ అని, అది ఎంత అన్యాయం అమ్మా అది. అసలు ఆలోచిస్తే కూడా మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మంచి కంటే చెడు ఎక్కువ ఆలోచిస్తుంది అనమాట. మనం ఆలోచించాల్సింది అది. వాళ్ళు నిజంగా ఏది ప్రజలకు మంచో అది చెయ్యరు. అసలు ఒక ముఖ్యమంత్రి అన్న వ్యక్తి ఇప్పుడు 17వ తారీఖు వాళ్ళు వెళ్ళిపోతాడు ఆయన లండన్కి. అంటే కరెక్ట్గా ఆయన వెళ్ళిపోయినప్పుడు ఇది జరుగుతుంది. అంటే ఆయన ఏదైనా చెడు జరుగుతుందంటే ఆయన ముందు లండన్ వెళ్ళిపోతాడు. మనం అక్కడ మనం లింక్ చేసుకోవాలి. రేపొద్దున ఏం చెప్తాడు, నాకు తెలీదు, నేను లేను, అప్పుడు నేను విన్నాను, నేను కన్నాను అన్నాడు కదా, అలాగ నాకు తెలియదు, నేను లేను,
సీఎంగా ఉన్నప్పుడు ఆయనకి ఏం తెలియలేదంటే ఇంక ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంకా
తెలియదు. పాపం ఆయన చాలా అమాయకుడు, ఆయన కూడా ఒక అమాయకుడే, వాళ్ళ తమ్ముళ్ళలాగా. చిన్నోడు అమాయకుడు ఆయన, ఈయన పెద్దోడు అమాయకుడు అని మనం అనుకోవాలి. కాబట్టి ఈయన చక్కగా తప్పించుకుంటాడు అనమాట. చేయించాల్సినవన్నీ అరేంజ్ చేసేసి వెళ్ళిపోతాడు, ఎవరికి వాళ్ళు తప్పించుకుంటారు. అసలు ఇది ఆశ్చర్యంగా ఉంది. అసలు ఒక ప్రభుత్వం, ఒక ఆపద్ధర్మ ప్రభుత్వం, ఇప్పుడు అసలు ఆయన ఇంకొక పని, ఇప్పుడు వెళ్ళిపోవటం ఏంటి ఆయన అసలు? ఈ 15 రోజులు ఆయన వాళ్ళ కార్యకర్తలను కలుసుకోవాలి, వాళ్ళ మినిస్టర్స్ని కలుసుకోవాలి. అంటే మినిస్టర్స్ అంటే ఇంతవరకు మంత్రులుగా పనిచేసిన వాళ్ళతోటి అసలు ఏంటి జరుగుతోంది, నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అనేది వాళ్ళతో చర్చించి వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపాలి కదా. వాళ్ళు ఇప్పుడు అవి ఏమీ చేయట్లేదు. మీరు అబ్జర్వ్ చేశారంటే వాళ్ళు చేస్తున్న ఒకే ఒక్క పని ఏంటంటే, వీళ్ళ చేత ఇప్పుడు ఈ 109 నియోజకవర్గాల్లో నిన్నటి వరకు బాగా గొడవలు జరిగాయి కదా. ఈ గొడవల్లో ఎవరైతే కార్యకర్తలు లేకపోతే మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, వైసీపీ సానుభూతి పరులు వాళ్ళు, వాళ్ళందరి మీద ఇప్పుడు కేసులు బనాయిస్తారు. బనాయించి రేపొద్దున ఓడిపోయాక వీళ్ళ క్యాడర్ అంతా అంటే బలం పోతుంది కదా, వీళ్ళందరూ ఇప్పుడు నెగ్గిన పార్టీలోకి వెళ్ళిపోయారనుకోండి, అప్పుడు వీళ్ళ పార్టీకి బలం ఉండదు. అందుకని ఇప్పుడు ఈ కేసులు పెట్టిచ్చేస్తే వాళ్ళ మీద వాళ్ళు చచ్చినట్టు పడి ఉంటారు, వైసీపీలోనే ఉంటారు. సో ఇలాంటి పనికిమాలిన వ్యూహాలు వేస్తున్నారు తప్ప అసలు ఏం చేయాలి, ఇంతవరకు మీరు సక్రమంగా చేసుంటే అసలు ఈ గొడవలే ఉండవు, ఇట్లాంటి అప్గ్రేడేషన్లు ఇవన్నీ అవసరం ఉండవు. అంటే ప్రతిదీ కూడా వీళ్ళు ఒక వంకర ఆలోచన అంటాం చూడండి, ఆ రకంగా ఏం చేయాలి, ఏంటి, ఎలా తప్పులు కప్పిపుచ్చుకోవాలి, వీటి మీద ఉన్న దృష్టి. తర్వాత ఇప్పుడు అలకల్లోలం సృష్టించాలి రాష్ట్రంలో. లేకపోతే అసలు ఇంతమంది పోలీస్ వాళ్ళని ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ చేశారా చరిత్రలో మొదటిసారండి. ఒక కేంద్ర ఎన్నికల సంఘం ఒక డీజీపీని పిలిచి, ఒక సీఎస్ని పిలిచి చీవాట్లు పెట్టి అసలు మీరు ఏం చేస్తున్నారు, మీకు ముందు వాళ్ళకి ముందుగా ఇన్ఫర్మేషన్లు ఉంటాయి, ఇప్పుడు ఏదైనా గొడవలు జరుగుతాయి అంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, ఉన్నా కూడా వాళ్ళ నెగ్లిజెన్స్ అంటే ఇంకొక విషయం. ఇప్పుడు డీజీపీ కొత్తగా వచ్చారు, ఈ పాత ఇప్పుడు కింద నుండే వాళ్ళు ఎస్పీలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎస్ఐలు కావచ్చు, వీళ్ళందరూ ఏంటి అంతకుముందు ఉన్న డీజీపీకి దగ్గర పనిచేసిన వాళ్ళు. సో ఈయన చెప్పిన ఒకవేళ ఈయన ఏదైనా పంపించినా కూడా సర్క్యులరు వాళ్ళు దాన్ని పట్టించుకుని ఉండకపోవచ్చు, నువ్వే ఇంట్లో కొత్తగా వచ్చావు అన్నట్టుగా. సో అది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇంకొక విషయం, ఇప్పుడు ఎవరైతే వెళ్ళిపోయారో సీతారామాంజనేయులు, ఆయనతోటి కలిసి అక్కడ మాజీ మంత్రి ఈ అల్లర్లు సృష్టించాడు అని కూడా మనకు వార్తలు వచ్చాయి. మనం అనుకున్నాం, మీకు గుర్తుంటే సీతారామాంజనేయుల్ని బదిలీ చేసినప్పుడు ఈయన ఇక్కడే ఉంచారు, వేరే పోస్టింగ్ ఇవ్వకుండా సాధారణ పరిపాలన కింద. అప్పుడు మనం అనుకున్నాం ఇక్కడ ఉంచారు, దీని వల్ల గొడవలు వస్తాయేమో అని కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఇవాళ అదే వచ్చింది విషయం బయటికి. సో ఇవన్నీ మనం యాంటిసిపేట్ చేసినట్టు మరి ప్రభుత్వాలు ఎందుకు చేయట్లేదు, కేంద్ర ఎన్నికల సంఘం ఎందుకు చేయట్లేదో మనకు తెలియదు. ఎందుకంటే ఒక వ్యక్తి చెడు చేస్తాడు అనుకున్నప్పుడు అసలు ఆ రాష్ట్రంలో ఉంచకూడదు, మనం అది కూడా చెప్పుకున్నాం. మనం వేరే రాష్ట్రాల క్యాడర్లను తీసుకొచ్చి ముందే పెట్టుంటే ఇంత దూరం రాదు. 6 నెలల ముందు బదిలీ చేసి పెట్టారనుకోండి, అప్పుడు ఆ కింద క్యాడర్ తోటి వాళ్ళకి కొంచెం అలవాటు అవుతుంది. సో ఈయన ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో చేస్తారు. ఇలా కాకుండా లాస్ట్ మినిట్లో చేస్తే వాళ్ళు అంతవరకు వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ ఎప్పుడైతే ఆ పై వ్యక్తి వెళ్ళిపోయాడో ఈయన మాట కేర్ చేయరు వాళ్ళు, అప్పుడు ఇలాగే జరుగుతుంది. సో నేను అనేది ఏంటంటే ఏదైనా కూడా ఎన్నికల సమయంలో మీరు ఎవరినైనా ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే ఒక సిఎస్ కావచ్చు, డీజీపీ కావచ్చు, ఉన్నతాధికారులు ఎవరైనా సరే అది ముందే చేయాలి. ఒక 6 నెలల ముందు చేస్తే వీళ్ళకి పని అవగాహన అవుతుంది, కింద వాళ్ళు మాట వింటారు, ఒక కోఆర్డినేషన్ వస్తుంది. లేకపోతే రాదు, వాళ్ళు మాట వినిపించుకోరు, ఇట్లాగే అల్లర్లు కొనసాగుతాయి. సో ఏదేమైనా ఇట్లా దీని మీద మాత్రం ఇప్పుడు Chandrababu గారు లేఖ రాయడం, దాన్ని గవర్నర్ పట్టించుకోవటం, మరి దీని మీద తదుపరి చర్యలు ఏముంటాయో మనం వేచి చూద్దాం.